హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. మనం ఈరోజు ఈ యొక్క యూనిపేలో మనం ఏ విధంగా జాయిన్ కావచ్చు, దాన్ని ఏ విధంగా రెఫరల్ కోడ్ పంపించవచ్చు అని మనం చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో మనము మీరు ఎవరైతే రెఫరల్ కోడ్ పంపించాలనుకున్నారో ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్లో లెఫ్ట్ సైడ్లో ఇక్కడ పైన చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఒక మనిషి బొమ్మ కనిపిస్తుంది, దాన్ని మీద టచ్ చేయండి. దాన్ని మీద టచ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, మనకు రెఫరల్ ఎర్న్ అండ్ రెఫరల్ ఉంది. రెఫరల్ అండ్ ఎర్న్ పైన మనం టచ్ చేయాలి. మనకు వాట్సాప్ ఇవన్నీ డీటెయిల్స్ వస్తుంది. మన రెఫరల్ కోడ్ అనేది మనము సెండ్ చేయాలి. మనకు తెలిసిన వాళ్ళకి వాట్సాప్ ద్వారా మనం ఇక్కడ సెండ్ చేయొచ్చు. ఇక్కడ మనము మనకు తెలిసిన వాళ్ళకి రెఫర్ చేయొచ్చు. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ మనం ఆ యాప్లో ఉన్నాం కాబట్టి దీన్ని మనం లాగౌట్ చేయాలి. పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ లాగౌట్ అని వచ్చింది కదా, దాని మీద టచ్ చేయండి. ఇప్పుడు మనం పంపించిన రెఫరల్ లింక్ ఏదైతే ఉందో దాని మీద టచ్ చేయండి. ఇక్కడ మీకు రెఫరల్ కోడ్ కూడా మనకి అక్కడే కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. దీని డౌన్లో 41667783, మనం దీని మీద టచ్ చేయండి. చూడండి, మనకు ఓపెన్ చేయాలి, గెట్ స్టార్ట్, సైన్ అప్. మన యొక్క ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. మీ యొక్క ఫుల్ నేమ్ ఏ విధంగా అనేది ఎంటర్ చేయండి. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఎంటర్ చేశాను. వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్, ఇక్కడ ఈమెయిల్ ఐడి, తర్వాత మనం 6 డిజిట్ మనము యొక్క పిన్ అనేది మనం ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ రెఫరల్ కోడ్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, 41667783. ఇక్కడ చూడండి, కింద నేమ్ అనేది మనకు క్లారిటీగా రావడం జరిగింది. కోడ్ ఎంటర్ చేయగానే అది చెక్ చేసుకోండి, ఒకటికి 3 సార్లు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకటి మనం మిస్ చేసినా కూడా వేరే వాళ్ళ అండర్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మనము ముందే చెక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఓటీపీ వస్తుంది మనకు.
చూడండి ఫ్రెండ్స్, మనకు ఓటీపీ రావడం అనేది జరిగింది. ఇక్కడ మనము ఓటీపీ అనేది చూద్దాం. 154589, 154589. చూడండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మనం లాగిన్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని లాగిన్ చేసి కూడా చూడొచ్చు. మనం ఇంతకుముందు వచ్చిన ఇది స్క్రీన్ షాట్ తీసుకున్నది ఏదైతే ఉందో దాన్ని మనం ఒకసారి చూద్దాం. స్క్రీన్ షాట్ తీసుకుంది 13692955, 136955. కరెక్టేనా? ఒకసారి చెక్ చేసుకుందాం. 13692955, 2955. Okay, 13692955, 3692955. Okay, మళ్ళీ ఒకసారి ఓటీపీ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా ఇక్కడ సక్సెస్ఫుల్గా మనము రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ఒక యూనిపేలో మనము ఏ విధంగా జాయినింగ్ కావచ్చు, దాని ప్రాసెస్ ఏంటి అని మేము చూసాము. ఆ తర్వాత మనము నెక్స్ట్ వీడియోలో మనం కేవైసీ ఏ విధంగా చేయొచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ ఏ విధంగా చేయొచ్చు, మనం ఆర్డర్ ఏ విధంగా పెట్టచ్చు, రెఫరల్ ఏ విధంగా పంపొచ్చు అనేది మనం ఇక్కడ చూడొచ్చు. మనం దీన్ని వెంటనే మనం రెఫరల్ పంపించాలంటే రెఫర్ అండ్ అర్న్ పైన టచ్ చేసేసి మనం ఇక్కడ ఈ యొక్క మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో కానీ మనం షేర్ చేయొచ్చు. చూడండి, విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో మనం ఇక్కడ జాయినింగ్ అనేది చేసేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు విన్నందుకు thank you, thank you, thank you to one and all. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి friends. Thank you, thank you, thank you to one and all.